లక్ష్మీ కుబేర పూజా వ్రతాన్ని ప్రతి గురువారం వేళ, అక్షయ తృతీయ రోజున, అలాగే దీపావళికి ముందు రోజు వచ్చే ధనత్రయోదశి రోజున పూజా వ్రతాన్ని ఆచరిస్తారు. ఐశ్వర్యానికి అధిపతి కుబేరుడు. శివుడి అనుగ్రహంతో సంపదలకు కుబేరుడు రక్షకుడుగా నియమింపబడిన రోజు అక్షయ తృతీయ రోజు. మరి ఇంత విశిష్టత కలిగినటువంటి స్వామివారి యొక్క పూజా వ్రతాన్ని ఆచరించేటప్పుడు కావలసిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే అసలు పూజకి ఏమేమి కావాలి అనే విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క పూజా వ్రతాన్ని ఆచరించేటప్పుడు ముఖ్యంగా కావాల్సింది స్వామివారి యొక్క చిత్రపటం. చిత్రపటాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే స్వామివారి యొక్క వాహనం ముంగీస, అలాగే చిత్రపటంలో కుబేర యంత్రము, అలాగే కల్పవృక్షము, కామధేనువు ఇవన్నీ కూడా కలగలిపినటువంటి చిత్రపటం ఉంటుందండి. ఇంకా పూజలు ముఖ్యంగా కావాల్సింది ఓం అని కానీ స్వస్తిక్ కానీ పూజలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి రెండూ కూడా చాలా శుభానికి సూచికగా చెప్తూ ఉంటారు. ఇంకా పూజలు ముఖ్యంగా కావాల్సింది మామిడాకులు. ఇంటికి తోరణాలు కట్టాలన్నా, అలాగే పూజలో చక్కగా మామిడి మండలు పెట్టి పూజను అలంకరణ చేయాలన్నా మామిడాకులు కావాల్సింది. మంగళకరమైన వస్తువులలో పసుపు, కుంకుమ ప్రధానమైనవి. కాబట్టి ఏ పూజా వ్రతానికైనా ముఖ్యంగా కావాల్సింది పసుపు, కుంకుమ. దేవుని పటాలకి పసుపు రాసి బొట్లు పెట్టే దగ్గర నుంచి గడపకి పసుపు రాసి బొట్లు పెట్టేదాకా పసుపు, కుంకుమ పూజలు ప్రధానంగా ఉపయోగపడుతూ ఉంటాయి. కుబేర స్వామివారికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టమండి. కాబట్టి పూజా వ్రతంలో ఎక్కువగా పచ్చ రంగు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుబేర కుంకుమ ఇది కూడా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఒత్తులు కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇలా ఇంద్రధనస్సు రంగులో ఉన్నటువంటి ఒత్తులను ఒకసారి తెచ్చుకున్నట్లయితే ఏ పూజా వ్రతానికైనా సరే చక్కగా ఉపయోగపడతాయి. లేదా పచ్చ కుబేర ఒత్తులని మన మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఈ ప్యాకెట్ వచ్చేసి 40 రూపాయలు ఉంటాయి. శనిదేవుడికి, అయ్యప్ప స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి ఈ గ్రీన్ కలర్ ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. కుబేర ఒత్తులు మీకు మార్కెట్లో కనుక అవైలబుల్గా దొరకనట్లయితే కుబేర కుంకుమ తెచ్చుకోండి. కుబేర కుంకుమ మనకి చాలా ఈజీగానే దొరుకుతుంది. కిరాణా షాప్లో కానీ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే కుబేర కుంకుమ దొరుకుతుంది. కాబట్టి ఇంట్లో ఉన్న ఒత్తులతో ఈ కుబేర కుంకుమ కొద్దిగా ఆవు నెయ్యి కలిపి కుబేర ఒత్తులను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ కుబేర కుంకుమ ప్యాకెట్ కూడా 36 రూపీస్ అండి. ఇంకా అలాగే ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది శ్రీ లక్ష్మీ కుబేర స్వామి వారి యొక్క వ్రత కథ పుస్తకము. ఈ పుస్తకం కనుక మనం ఒకసారి కొనుక్కున్నట్లయితే ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఎటువంటి సందేహం లేకుండా పూజా పుస్తకాన్ని అనుసరిస్తూ పూజ అనేది చేసుకోవచ్చు. ఆకస్మిక ధనప్రాప్తి, ధనలక్ష్మి కటాక్షం కోసం శ్రీ లక్ష్మీ కుబేర వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చండి. ఈ పూజా వ్రతం ఆనవాయితీ అనేది ఏముండదు. ఎవరైనా సరే పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే అప్పులు పాలైన వారు, లేదా ఎవరికైనా ధనం ఇచ్చి తిరిగి రావాలని కోరుకునేవారు ఎవరైనా సరే ఇలా లక్ష్మీ కుబేర స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు కలిగి ఇంట్లో ఉన్న సమస్యలు త్వరగా తొలగుతాయి.
ఇంకా పూజలు ముఖ్యంగా లక్ష్మీ కుబేర యంత్రం అయితే పెట్టి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. కాబట్టి పూజా పుస్తకంలోనే మీకు మధ్యలో ఇలా కుబేర యంత్రం కూడా ఉంటుంది. ఆ యంత్రాన్ని పూజలో పెట్టుకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. లక్ష్మీ కుబేర పూజా వ్రతంలో ఇవన్నీ కూడా పూజకు ముఖ్యమైనవండి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి కొనుక్కున్నట్లయితే పూజా వ్రతాన్ని చక్కగా ఆచరించవచ్చు. ఏ పూజా వస్తువులు కూడా మర్చిపోకుండా ముందుగానే తెచ్చిపెట్టుకోవడం వల్ల పూజలో ఇది మర్చిపోయాం అది మర్చిపోయాం లేకుండా ఉంటుంది. అలాగే లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క చిత్రపటంలో ఒక యంత్రం అయితే చూసాం కదండి. తప్పనిసరిగా స్వామివారి పూజ చేసేటప్పుడు ఈ యంత్రాన్ని కూడా, అంటే నెంబర్స్తో కలిగినటువంటి ఈ యంత్రాన్ని కూడా పూజలు పెట్టి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే మన ఛానల్లో లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క పూజను ఎలా చేయాలనే విషయాన్ని నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా పూజలు ముఖ్యంగా కావాల్సిందే నిత్య పూజా సామాగ్రి. కాబట్టి నిత్య దీపారాధన, అలాగే కామాక్షి దీపాన్ని పూజలు వెలిగిస్తే మంచిదండి. ఇంకా అలాగే పంచపాత్ర, ఉద్దరణి, హరివేణం, గంట ఇవన్నీ కూడా ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీ కుబేర పూజా వ్రతాన్ని ఆచరించేటప్పుడు సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తూ ఉంటాం కదా, అందుకు గాను గ్రీన్ కలర్ క్లాత్ కూడా కావాలండి. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది పువ్వులు కావాలి. అలాగే స్వామివారి యొక్క పూజా విధానంలో ఆకుపచ్చ రంగుకి ఎంత ప్రాధాన్యత ఉందో అలాగే ఎరుపు రంగు పువ్వులతో పూజించిన స్వామివారు చాలా ఇష్టపడతారు. అలాగే స్వామివారి యొక్క చిత్రపటంలో కామధేను ఉంది కదండి, కామధేనువైనా లేదా ఇలా ఆవు దూడ ఉన్నా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఇలా ఇత్తడితో ఉన్నటువంటి ఆవు దూడను పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా పూజలో లక్ష్మీ కుబేర కుంచాన్ని ఏర్పరిచి పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ కుంచమని, కుబేర కుంచమని, లక్ష్మీ కుబేర కుంచమని అంటూ ఉంటారు. కాబట్టి ఈ ధనలక్ష్మి కుబేర కుంచాన్ని ప్రతి ఒక్కరింట్లో కూడా పెట్టుకోండి, చాలా మంచిది. ఇక్కడ నేను చూపిస్తుంది వెండిలో నేను ఒక చిన్నదైతే కొనుక్కున్నానండి. వెండిలోనే కాకుండా ఇత్తడి కుంచెము, అలాగే రాగి కుంచాలు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా పూజలో పెట్టి పూజించవచ్చు. పూజించిన ఆ కుబేర కుంచాన్ని ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో పెట్టాలి. అలాగే ఒకవేళ మీకు లక్ష్మీ కుబేర కొంచెం లేనట్లయితే ఇలా ధాన్యం బుట్టతో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి అమ్మవారిని కూడా పూజలో పెట్టుకోవచ్చండి. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా సంవత్సరాంతం కూడా అమ్మవారు కాపాడతారని, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఈ విధంగా పూజలు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా అలాగే పూజలు ముఖ్యంగా కుబేర కుండలను ఏర్పరచుకోవడం చాలా ముఖ్యమండి. కుబేర కుండలు అంటే ఎలా ఉంటాయనే విషయం మీ అందరికీ తెలుసు. తెలియని వారి కోసం ఒకసారి చూపిస్తాను చూడండి. నేను కొత్త కుండలు అయితే కొనుక్కోవచ్చాను. ఈ కుబేర కుండలు కూడా ఇత్తడిలోను అలాగే వెండిలోను పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఇవేమీ కొనలేని వారు ఇలా మట్టి కుండలు కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఒకే సైజులో ఉన్నట్టు మట్టి కుండలు కొనుక్కున్నట్లయితే ఒకదానిపైన ఒకటి సమానంగా పెట్టవచ్చు. మనం పూజా వీడియోలో ముందుగా స్వామివారి యొక్క చిత్రపటంలో కుండలతో రాసులు పోసినటువంటి ధనాన్ని అయితే చూసాం కదండి. అలాగే మన ఇంట్లో కూడా ఇలా కుండల నిండా ధనానికి ధాన్యానికి లోటు లేకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ కుండలలో ధాన్యాలు పోస్తూ ఉంటాము. అంటే పప్పులు, ధాన్యాలు ఏవైనా సరే లేదా బియ్యమైనా సరే పోసి పెట్టవచ్చు.
కుబేర కుండలతో పాటుగా అష్టైశ్వర్యాలు ప్రసాదించే అక్షయ పాత్రను కూడా పూజలో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. మీలో చాలామందికి అసలు అక్షయ పాత్ర అంటే ఏంటనే విషయం తెలుసు. తెలియని వారి కోసం నేను ముందుగానే ఒక వీడియో పెట్టున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా మనకు పూజలు ముఖ్యంగా కావాల్సింది జవ్వాదు పౌడర్ కావాలండి. ఎక్కడైతే సువాసన వస్తూ ఉంటుందో అక్కడ దేవత నివసిస్తారని చెప్తారు కదా, అందుకే పూజలు కొద్దిగా జవ్వాదు పౌడర్ని చల్లాలి. ఇంకా దీపారాధనకు ఒత్తులు, అగరబత్తులు, ధూప్ స్టిక్స్, ఇంకా పచ్చకర్పూరము, లేదంటే మామూలుగా ముద్ద కర్పూరంతో అయినా లేదా ఆర్తబిళ్ళలతో సరే ఈ రోజున మంగళహారతులు ఇవ్వవచ్చు. ఈరోజు స్వామివారు పెట్టవలసిన నైవేద్యం ఆవు పాలతో చేసిన నైవేద్యాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. ఇంకా స్వామివారి పూజా విధానంలో ఎర్రటి అక్షింతలు లేదా గ్రీన్ కలర్ అక్షింతలైన పూజలు ఉపయోగించవచ్చు. స్వామివారు పెట్టవలసిన నైవేద్యాలలో ఆవు పాలతో చేసిన పరమన్నము, అలాగే రవ్వ కేసరి కూడా పెట్టవచ్చండి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమని మామిడి పళ్ళు కూడా స్వామివారికి సమర్పిస్తే చాలా మంచిది. ఇంకా పూజానంతరము కొబ్బరికాయ అయితే కొట్టవలసి ఉంటుంది కదా, అందుకుగాను కొబ్బరికాయ అయితే కావాలి. ఇక ఇవన్నీ కూడా పూజకు కావాల్సిన అతి ముఖ్యమైన పూజా సామాగ్రి అండి. ఇవన్నీ కూడా పూజకు ముందుగానే తెచ్చి పెట్టుకోవడం వల్ల పూజకు అన్నీ ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. మనలో చాలామందికి ఒక సందేహం అయితే ఉందండి, పూజానంతరము లక్ష్మీ కుబేర స్వామి వారి యొక్క చిత్రపటం ఏం చేయాలి అని. అంటే మాది పూజా మందిరం చాలా చిన్నదండి, మరి స్వామివారి యొక్క పటం పెట్టుకోవడానికి అంత ప్లేస్ లేదు అనుకున్న ప్రతి ఒక్కరికి చెప్పదగిన విషయం ఏమిటి అంటే, ఎక్కువ ఎక్కువగా దేవుని పటాలు అయితే కొననవసరం అవసరం లేదండి. ఇలా మనకి ఫోటో ప్రింట్ పేపర్ అనేది మనకి నెట్ సెంటర్లో దొరుకుతుంది. కాబట్టి ఫోటో ప్రింట్ పేపర్ అయితే ఒకసారి తెచ్చుకొని పూజానంతరము మళ్ళీ ఆ ప్రింట్ పేపర్ తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఒక ఖాళీ ఫోటో ఫ్రేమ్ అయితే కొనుక్కున్నట్లయితే మీరు ఏ పూజా వ్రతం ఆచరిస్తున్నా కూడా స్వామివారి యొక్క ఫోటో ప్రింట్ పేపర్ని అయితే ఈ ఫ్రేమ్లో పెట్టుకుని పూజానంతరము ఫోటో ప్రింట్ పేపర్ తీసి జాగ్రత్త పరచుకోవచ్చు. మరి ఖాళీ ఫ్రేమ్లో ఫోటో ప్రింట్ పేపర్ని ఎలా పెట్టుకోవాలనే విషయం ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. దేవుని పటం వెనకాల తిప్పిన తర్వాత ఒక కార్డ్బోర్డ్ లాంటిది ఉంటుంది, ప్లాస్టర్ కూడా ఉంటుందని. ప్లాస్టర్ తీసేస్తే ఈజీగా మనకి కార్డ్బోర్డ్ అనేది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మేకులు కూడా ఉంటాయి, మేకులు కూడా తీసేయచ్చు. లేదంటే ఇలాగ మనకి లాక్ చేసుకునే సిస్టమ్ కూడా ఉంటుంది. నేను ముందుగా రాజశ్యామలాదేవి అమ్మవారివి మాఘమాసంలో పూజలు చేసిన తర్వాత ఆ అమ్మవారి యొక్క ఫోటో ప్రింట్ పేపర్ తీసేసి ఇప్పుడు లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క ఫోటో ప్రింట్ పేపర్ పెడుతున్నాను. ఆయా పూజల తాలూకా ఉన్నటువంటి పూజా వ్రత ఫోటో పేపర్లన్నీ కూడా నేను ఇలాగే స్టోర్ చేసుకుంటానండి. కాబట్టి ఎప్పుడో కానీ పూజ చేయము అనుకున్న పూజా వ్రతాల యొక్క ఫోటో ప్రింట్ పేపర్లన్నీ కూడా జాగ్రత్త పరుచుకుని ఆయా సమయాలలో పూజా వ్రతానికి ఉపయోగిస్తూ ఉంటాను. ఇలా చేయటం వల్ల ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి పెద్ద పెద్ద ఫ్రేములతో ఉన్నటువంటి దేవుని పటాలు అయితే కొననవసరం లేదు. అలాగే పూజా మందిరం కూడా దేవుని పటాలు ఎక్కువైపోయినాయి ఏం చేయాలని కూడా అర్థమవునటువంటి ఒక ప్రశ్నకైతే సమాధానంగా ఉంటుందండి. ఈ చిన్న ఐడియా మీలో ఎవరికైనా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే త్వరగా ఈ చిన్న ఐడియాను ఉపయోగించుకోండి. ఇక అలాగే లక్ష్మీ కుబేర స్వామివారికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మీ అందరికీ వీడియో షేర్ చేశాను కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.